తాడేపల్లిగూడెంలో ఎవరైనా సరే శోభన్ బాబు అనే పిలుస్తారు, బాబు గారి పేరుతోనే నన్ను పిలుస్తారు.
ఓకే.
ఇది అలా ఇలాగా ఈ హైదరాబాద్లో శోభన్ బాబు గారి యొక్క అసోసియేషన్స్, ఫ్యాన్స్ అసోసియేషన్ యూనియన్లు ఎన్నో ఉన్నాయండి. దానికి రామకృష్ణ గారు ఆయన ఒక ఆయన హైదరాబాదు తెలంగాణ యూనియన్ శోభన్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ గారు. వారందరూ ప్రతి సంవత్సరం రవీంద్ర భారతిలో శోభన్ బాబు గారి యొక్క బర్త్డే ఫెస్ట్ చేస్తుంటారు, సెలబ్రేషన్ చేస్తుంటారు. దానికి మంచి మంచి డైరెక్టర్స్ని, యాక్టర్స్ని పిలిచి బాబు గారి పేరు మీదుగా వారికి సన్మానాలు చేస్తారు. నాకు తెలిసి ప్రతి ఇయర్ నేను వెళ్తానండి. ఈ ఇయర్ మా అక్కయ్య గారు కాలం చేశారు, ఈ ఇయరే నేను వెళ్ళలేకపోయాను. ఈ ఇయర్ నరేష్ గారు, మరి పవిత్ర గారు వచ్చారు, జయసుధ గారు కూడా వచ్చారు. నేను మిస్ అయ్యాను, నేను చాలా బాధపడ్డాను. పోయినసారి అయితే మన అలీ గారు వారి మిస్సెస్కి సన్మానం చేశారు. అలాగే ఆమని గారు, భక్త ప్రహ్లాదలో నటి రోజారమణి గారు, వారిద్దరు కూడా వచ్చారు. వారిద్దరు కూడా నాకు ఫ్లవర్ బుక్ ఇచ్చి అచ్చు శోభన్ బాబు గారు లాగా ఉన్నారని.
అప్పటి అంటే ఆ కాలం లేడీస్ అందరూ కూడా బాగా పిచ్చ ఫ్యాన్స్ కదా శోభన్ బాబు గారికి.
అప్పుడు వారందరికీ శోభన్ బాబు గారు అంటే చాలా అభిమానం ఉండే.
మీరందరినీ గెటప్ పైనే కలిసినారు, ఈ గెటప్ పైనే కలిసినారు వాళ్ళందరినీ?
అవును, శోభన్ బాబు గారు గెటప్తోనే కదా కలిసింది. అచ్చు బాబు గారు లాగా ఉన్నారని వారందరూ ప్రశంసించారు. ఆ రోజారమణి
ఎవరైనా ఉన్నారా టచ్ లో అప్పటి హీరోయిన్స్ మీతో?
రోజారమణి గారు అయితే ఆవిడ అన్నారు, మీ నెంబర్ ఇవ్వండి మాట్లాడతానని. ఆమె నెక్స్ట్ రోజు ఇంటి నుంచి ఫోన్ చేసి, ఏమండి బాబు గారు నన్ను చెల్లి చెల్లి అని పిలిచేవారు. ఆయన డీసెంట్గా ఉంటారు, చాలా మంచి వ్యక్తి అండి ఆయన. అలాగా ఆ పోలికలు రావడం మీ అదృష్టం అని ఆవిడ చాలా ప్రశంసించారు. అలాగే ఆమన్ గారు కూడా పాపం చాలాసేపు నా గురించి మాట్లాడారు, అచ్చు బాబు గారు లాగా ఉన్నారు మీరని.
సార్ అయితే చిన్నప్పుడు మీ ఇంట్లో అనేవాళ్ళ, అంటే మీరు చిన్నగా ఉన్నప్పుడే ఇంట్లో అంటే శోభన్ బాబు గారి ఫిలిమ్స్ అప్పటికే వస్తుండే?
చిన్నప్పటి నుంచి ఏం కాదు కానండి, నేను
మీ ఫేస్ కట్ చూసి మీరు పెరుగుతున్నప్పుడు మీ పేరెంట్స్ కానీ ఎవరైనా అన్నారా మీరు శోభన్ బాబు గారిలా ఉన్నారని?
ఇంట్లో పేరెంట్స్ అందరూ ఎడ్యుకేటెడ్ ఏం కాదండి.
ఓకే.
ఇంట్లో ఎవరేమనలేదు కానీ, ఇంటి దగ్గర ఎవరు అనలేదు కానండి.
కానీ సినిమాలు చూస్తారు కదా?
నేను 10th వచ్చేసరికి చాలామంది అనేవారు, శోభన్ బాబు గారు లుక్స్ ఉన్నాయి, శోభన్ బాబు గారు లాగా ఉన్నారు అనేవారు. కానీ అంతగా మనం పట్టించుకోలేదు. కానీ ఆ మూవీలో అయితే ఆయన చెప్పిన దగ్గర నుంచి నేను దాన్ని ఫాలో అయ్యాను.
ఫాలో అయ్యారు.
ఆ హెయిర్, ఆ మీసం అన్నీ ఆయనలాగా స్టెప్లు అన్నీ చూసుకోవడంలో అది పాపులర్ అది.
మ్యారేజ్ అయిందా సార్ మీకు?
ఇద్దరు అమ్మాయిలు, బాబు.
ఓకే. సో మీకు మ్యారేజ్ అయిందా అని అడుగుతున్నాను.
మ్యారేజ్ అయింది.
ఓకే. సో మీ పెళ్ళప్పుడు మీ మిస్సెస్ ఏమన్నారు?
మిసెస్ అంటే ఆవిడ ఏమి బయట ఆవిడ ఏం కాదు, మా అక్కయ్య గారు అమ్మాయే.
ఓకే. లవ్ మ్యారేజ్ అయితే?
లవ్ ఏం కాదండి. అక్కయ్య గారి ఇంటికాడే నేను చదువుకునేవాడిని. ఇద్దరం కూడా 6th నుంచి 10th వరకు ఒకే స్కూల్లో చదువుకున్నాం.
చాలా మంచి అమ్మాయి. మా అక్కయ్య గారి అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవడం జరిగింది.
ఓకే.
ఆవిడ ప్రోత్సాహం కొంత ఉండబట్టే నేను ఇలాగా హైదరాబాద్ వచ్చి
ఓకే. ఆవిడ ఏమంటుండే శోభన్ బాబు గారి విషయంలో, మీ విషయంలో?
శోభన్ బాబు గారు గెటప్ వేస్తే ఆవిడ బాగానే ఉన్నారండి, అలాగే బాబు గారు లాగా ఉన్నారా.
హ్మ్. ఆ! మీ రిసెప్షన్‌కి పెళ్ళికి గాని, రిసెప్షన్‌కి వేసుకోలేదు అనుకుంటా గెటప్ ఏమి.
నేను అటువంటి ఇంకా మ్యారేజ్కి టయానికి నేను అప్పుడు ఇంకా ఇవి ఈ శోభన్ బాబు గారు గెటప్లే ఆ థాట్ రాలేదు.
అప్పటికి థాట్ రాలేదు.
శోభన్ బాబు గారు గెటప్లు గట్రా ఏమి వేయలేదండి, వేయలేదు.
హ్మ్. ఓకే.
కాకపోతే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలు చాలా మూవీస్లో బాబు గారు గెటప్స్తో చేయటం, ఎన్నో సన్మానాలు చేయటం, మరి అలాగే తణుకులో ఒక సంస్థ వారు మా మిస్సెస్ నన్ను కూర్చోబెట్టి శోభన్ బాబు గారు గెటప్స్తో సన్మానించారు ఇద్దరిని. చాలా సంతోషించింది.
కానీ మీరు కృష్ణ గారి డూప్ కూడా బాగా సెట్ అవుతారు సార్. ఎందుకు కృష్ణ గారి డూప్ వేద్దామని ఎప్పుడు అనుకోలేదా? థాట్ రాలేదా?
చాలామంది అన్నారండి కృష్ణ గారిలా కూడా నువ్వు ట్రై చెయ్యి బాగుంటుంది అని అన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇదే శోభన్ బాబు గారిని ఫాలో అవుతున్నాను కాబట్టి శోభన్ బాబు గారు గెటప్ వేసాను.
హ్మ్. హ్మ్.
అయితే ఒక వెబ్ సిరీస్లో అక్కినేని నాగేశ్వరరావు గారు గెటప్ వేయించారండి.
కానీ మీ నోస్ సెట్ కాదు అనుకుంటా అక్కినేని నాగేశ్వరరావు గారి గెటప్ కి. కృష్ణ గారిది శోభన్ బాబు గారిది సెట్ అవుతుంది.
వస్తుందిలేండి, అది మేకప్ చేస్తే వస్తుంది.
హ్మ్.
మేకప్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఎంత అందం లేని వారినైనా అందం తీసుకొస్తారు, ఎలా ముక్కు వంకరైనా సరే దాన్ని నిదానం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ భగవంతుడు ఆ మేకప్ వేసేవారి యొక్క గొప్పతనం.
హ్మ్.
అయితే ఏంటంటే నేను నాగేశ్వరరావు గారి లాగా కూడా ఒక వెబ్ సిరీస్లో నటించానండి.
ఓకే.
అది గౌతమి గారు ఉన్నారు కదా, ఓల్డ్ హీరోయిన్ గారు, ఆమె వచ్చి ఒక క్లబ్లో, అది సీను, క్లబ్లో డ్రింక్ తాగుతాను, ఆవిడ కూడా వస్తుంది.
హ్మ్. హీరోయిన్.
ఏంటండి మీరు రాత్రి కల్లోకి వచ్చారంటది. నేను రావడం ఏంటంటే మీరు కల్లోకి వచ్చారంటది. ఆహాహా నేను కల్లోకి వచ్చానా అని అంటాను. అది మంచి సన్నివేశం, బాగా హిట్ అయింది.
హ్మ్.
ఆ ఫోటో మన డైరెక్టర్ గారు పూజలు గౌరవనీయులు రాఘవేంద్రరావు గారికి ఎవరో చూపించి, ఎవరో మేనేజర్ గారు చూపించి, సరే ఈయన నాగేశ్వరరావు గారిలాగా ఉంటారని చెప్పారండి.
ఓకే.
చెప్తే ఆయన ఒక వెబ్ సిరీస్ తీసినట్టున్నారు. అందులో నన్ను నాగేశ్వరరావు గారు గట్రా వేయించి రాఘవేంద్రరావు గారు ఎవరి కోసం అన్న సాంగ్ చేపించారు ఆయన.
ఓకే.
నాకు చాలా సంతోషం. ఒక గొప్ప మహానుభావుడు మన రాఘవేంద్రరావు గారి దగ్గర వర్క్ చేసే అదృష్టం కలిగింది. ఆయన క్లాప్స్ కొట్టి మీరు చాలా బాగా చేశారన్నారు.
ఇంతకీ గౌతమి గారి కళ్ళకు పోయినారా మళ్ళీ?
<laughs> గౌతమి గారి కల్లోకి వెళ్ళటానికి ఆవిడకి నిజంగా చాలా మంది కల్లో ఉంటారు కాబట్టి ఆవిడ ఆ సీను బాగా వచ్చింది.
హ్మ్.
చాలా మంది ఫోన్లు చేసి బాగుంది.
ఓకే. అంటే మీకు శోభన్ బాబు గారు చాలా ఇష్టం కదండి, అభిమాన కథానాయకుడు.
అవునండి, అవును అవును.
సో హీరోయిన్ అంటే ఎవరు బాగా ఇష్టం మీకు? హీరోయిన్స్ శోభన్ బాబు గారితో జోడీ జతకట్టిన హీరోయిన్లు ఎవరు ఇష్టం బాగా?
శోభన్ బాబు గారు, శోభన్ బాబు గారికి అయితే ఎక్కువగా జయసుధ గారితో బాగా చేసేవారు.
ఉమ్, ఉమ్,
అలాగే శ్రీదేవి గారు కూడా చాలా చేశారు. శ్రీదేవి గారు అసలు శోభన్ బాబు గారితో ఏ హీరోయిన్ అయినా నాకు ఇష్టం లేదని ఎవరు చెప్పరండి.
ఉమ్. హిట్ సాంగ్ కూడా ఉంది కదా.
ఎందుకంటే ఆయనతో చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా లక్కీగా ఫీల్ అయ్యేవారు అనమాట ఆయనతో చేయటం.
ఓకే. అంటే మీకు బాగా నచ్చిన హీరోయిన్ ఎవరు అంటున్నారు?
ఆ శ్రీదేవి గారేతో బాగా పాపులర్ ఏంటంటే ఎల్లు వచ్చి గోదారమ్మ అనే సాంగ్ పాపులర్. అది అప్పట్లో రాఘవేంద్రరావు గారు తీయటం, అది ఎక్కడ చూసినా ఆ బిందుల సాంగ్ బిందుల సాంగ్ అని చెప్పుకునేవారు.
ట్రెండా సార్ అప్పట్లో బాగా హిట్ అయింది కదా సార్ సాంగ్ అది?
కొందరికి మామూలుగా విలేజెస్లో కూడా ఏ బిందుల సాంగ్ శోభన్ బాబు గారు శ్రీదేవి అని చెప్పుకునేవారు.
చాలా హిట్ అయింది కదా సార్ సాంగ్ అప్పట్లో?
చాలా బాగా హిట్ అండి అది ఎల్లు వచ్చి గోదారమ్మ. ఇప్పుడు కూడా నేను స్టేజ్ మీద ముందు చేసేది ఆ వెల్లు వచ్చి గోదారమ్మ చేస్తాను.
ఆ సాంగే, ఆ సాంగ్ మ్యూజిక్ కూడా బాగుంటది కదా సార్?
అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జనరేషన్కి శోభన్ బాబు గారి యొక్క ఇది తెలియదండి. ఇప్పుడు ఇంటర్ కానీ డిగ్రీ చదివే అమ్మాయిలు ఎవరికి కూడా శోభన్ బాబు గారి గురించి తెలియదు.
అవును,
ఒక 30 years back, ఒక 50 years ఉన్నటువంటి లేడీస్కి, ఆంటీలకి అమ్మలకి శోభన్ బాబు గారు అంటే బాగా తెలుసు, బాగా ఇష్టం కూడా.
అమ్మలకి అందరికీ శోభన్ బాబు బాగా ఇష్టం కూడా.
అయితే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు 10th inter చదివే అమ్మాయిలు ఏమంటే మీరు మహేష్ బాబు గారు ఫాదరా అంటారు ఈ గెటప్ చూసి.
ఓకే, అంటే అందంగా ఉన్నారు కదా.
అంటే శోభన్ బాబు గారు అని తెలియక మహేష్ బాబు గారు ఫాదర్ కదా మీరు, ఆ గెటప్ కదా ఇది అంటారు. కాదమ్మా శోభన్ బాబు గారు అంటుంటారు.
ఓకే
అంటే ఇప్పుడు వాళ్ళకి జనరేషన్ కొద్దిగా తక్కువ తెలియటం.
ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు ఉన్నారా సార్ శోభన్ బాబు గారు, కృష్ణ గారు లాంటి అందమైన హీరోలు ఇప్పుడు ఉన్నారా ప్రజెంట్ హీరోస్ లో ఈ గెటప్ తో?
శోభన్ బాబు గారు లాగా, శోభన్ బాబు గారు లాగా ఉన్నారు అంటే శోభన్ బాబు గారు గెటప్ వేయాలంటే ఏదో గొప్ప చెప్పడం కాదండి. ఆయన అందగాడు అనే పేరు వచ్చింది కాబట్టి సాధారణంగా ఆయనలాగా ఉంటేనే అందరూ లైక్ చేస్తారు, ఇష్టపడతారు. ఏమాత్రం కొద్దిగా వల్గర్గా ఉండి ఏమాత్రం కొద్దిగా డిఫరెంట్గా ఉన్నా చాలామంది పైకి చెప్పకపోయిన లోన అసహించుకుంటారు. రాజమండ్రి అవతల ఆత్రేయపురం అని ఒక శ్రీనివాస్ గారు అని ఒక డాక్టర్ గారు అయినా ఈ మధ్యకాలమే మొన్న వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉంటే అమెరికా వెళ్ళి కాలం చేశారు.
ఓకే.
మొట్టమొదట నాకన్నా ముందు ఆయన శోభన్ బాబు గారుగా రికార్డింగ్ డ్యాన్సులు గట్రా వేసేవారు. అప్పట్లో ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఉభయ రాష్ట్రాల్లో ఆయనే శోభన్ బాబు, ఇంకా శోభన్ బాబు ఎవరు లేరండి.
ఓకే. ఓకే.
ఆ స్టేజీల మీద ఆయనే వేసేవారు. ఈ మధ్య ఆయన నేను కూడా మన రవీంద్ర భారతిలో ప్రతి సంవత్సరం ప్రోగ్రామ్ చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే శోభన్ బాబు గారి ఇంటికాడ ఏ ఫంక్షన్ జరిగినా ఆయన పిలిచేవారు. ఆ తర్వాత నేను ఈ మధ్యకాలంలో నేను ఎంటర్ అయ్యానండి. అయితే శోభన్ బాబు గారు లాగా పాపం ఆయన చేసేవారు. ఈ మధ్యకాలంలో ఆయన కాలం చేశారు. వారి ఆత్మకు శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. శోభన్ బాబు గారికి బాగా ఇష్టమైన డైలాగు, ఆయనకి మీకు బాగా ఇష్టమైన డైలాగ్ చెప్పండి ఒకసారి.
శోభన్ బాబు గారు డైలాగ్ అంటే ఆయన ప్రతి పదాన్ని ఒక కెరటంలాగా ఇలాగా వెళ్తుందండి, వెళ్తుంది.
రిథమిక్ గా.
ఆయనకంటూ ఇప్పుడు బాలయ్యబాబు గారు చూడండి ఒక డైలాగు, చిరంజీవి గారికి ఒక
ఒక స్టైల్ ఉంటుంది వాళ్ళకి.
ఒక స్టైల్. అలాగే శోభన్ బాబు గారి యొక్క డైలాగ్స్ ఇది ఒకటే అని చెప్పుకోవడానికి లేదండి.
ఓకే.
ఆయన ప్రతి డైలాగ్ కూడా అన్ని
మీకు బాగా ఇష్టమైన డైలాగ్ ఇది?
బాగా ఇష్టం అంటే ఆయన ఒక కళ్యాణ తాంబూలం మూవీలో అది విజయశాంతి గారితో ఒక డైలాగ్ చెప్తారండి. ఆ డైలాగు కొద్దిగా అంటే బాబు గారిలాగా చెప్పడానికి కొద్దిగా ప్రయత్నం చేద్దాం.
చెప్పండి.
అదేంటంటే ఆయన చెప్పారనమాట, ప్రాణం మానం అంటే కాతర చేయని కర్కోటుకుని మూర్ఖుని, ముందో నిజం చెప్పు. ఆనాడు నువ్వు నా ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు నీ మెడలో ఒక పసుపు తాడు తప్ప మిగిలిన నగలన్నీ తీసి పారేసి చెప్పు, ఇప్పుడు నీ మెడలో నన్ను తాడు ఆనాడిదా కాదా? ఇలాగా ఒక డైలాగ్నైనా <laughs> ఆయన మళ్ళీ ఏమంటారంటే ఎవరినన్నా పిలవాలనుకోండి వాళ్ళని ఒక రాధా అనాలంటే ఆ రాధని స్టెప్స్ ఒక రాధా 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 నువ్వు నన్ను ప్రేమించావు, మరి నిన్ను నేను ప్రేమించలేదని నువ్వు అనుకోవద్దు.
వాయిస్ అచ్చం అలాగే ఉందండి, ఆయన చెప్పినట్టే ఉంది.
ఇలాగా ఆయన చక్కటి వాయిస్తో మాట్లాడతారు. డిఫరెంట్ వాయిస్ అయింది, సరదాగా ఆడవారిని ఆకర్షించేటువంటి వాయిస్ అన్నమాట.
కానీ ఆయన క్యారెక్టర్ కానీ ఆయన బిహేవియర్ రిజర్వ్డ్ గా ఉంటదండి.
అవునండి, ఆయన ఏ క్యారెక్టర్ అయినా హుందాతనంగా ఉండేది.
నిజంగా కూడా ఆయన మీకు చాలా చాలా మందిని కలిసి ఉండొచ్చు.
అవునండి.
సో ఆయన గురించి చెప్పినప్పుడు ఆయన ఉండే బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది?
అవును.
నిజంగా ఉండే బిహేవియర్ రిజర్వ్డ్ గా ఉంటాడా లేకపోతే?
నేను శోభన్ బాబు గారు గెటప్ వేసిన దగ్గర నుంచి శోభన్ బాబు గారితో కలిసిన ప్రతి ఒక్కరు కూడా అండి నాకు ఆయన గురించి చెప్పడమే.
ఏమన్నారు?
నేను శోభన్ బాబు గారితో నేను కలిసి భోంచేశానయ్యా, ఆయన ఇంతే అన్నం తింటారు, చికెన్ వస్తే 2 ముక్కలే తింటారు, ఆయన హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు అని ఒక ఆయన టైలర్ అట, శోభన్ బాబు గారు టైలర్ మద్రాసు నుంచి వచ్చి మొన్న మ్యారేజ్లో కలిసి నన్ను ఒక గట్టిగా ఆలింగనం చేసుకుని కళ్ళంట నీళ్లు పెట్టుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మా గురువుగారు లాగా ఉన్నారు మీరు, మళ్ళీ ఆయన చూసినట్టుంది, నేను ఆ డ్రెస్ నేనే కుట్టేవాడిని ఆయన బాధపడ్డాడు ఆయన.
ఉమ్.
అలాగే మరొకరు అక్కడ మద్రాసులో ఉన్నటువంటి వారు, నేను చెన్నై శోభన్ బాబు గారు ఇంటికి మా శోభన్ బాబు గారి అసోసియేషన్స్లో బాబు గారి యొక్క ఫ్యాన్స్ అందరూ ఉన్నారండి. అందులో జగదీష్ గారు అని ఒక ఆయన హైదరాబాద్ వాస్తవులు, ఆయన మురళీగౌడ్ గారు అని వారిద్దరు కలిసి నన్ను చెన్నై బాబు గారు వారి అబ్బాయి కరుణ్ శేష్ గారి ఇంటికి తీసుకెళ్లారు. వారి అబ్బాయి బర్త్డేకి తీసుకెళ్తే అక్కడ గెటప్ వేసాను. వేస్తే ఈ గెటప్ వేసుకుని సరే ఇలా నడుచుకుంటూ వస్తే శోభన్ బాబు గారు అబ్బాయి అన్నారు, అచ్చు నాన్నగారు లాగా ఉన్నారండి, చాలా బాగున్నారండి, గెటప్ చాలా బాగుంది అని ఆయన ఎంతో మెచ్చుకున్నారండి. చాలామంది అభిమానులు అచ్చు ఏ ఎక్కడ పొల్లుపోకుండా ఉందండి మీ గెటప్ అని అంటుంటారు. అలాగే మద్రాసులో బాబు గారి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చాలామంది చెప్పిన విషయాలు ఏంటంటే, ఆయన భోజనం చేసేటప్పుడు తన ఇంట్లో ఉన్నటువంటి పని వాళ్ళు అవనండి అందరినీ వచ్చి భోజనం చేయమనేవారండి. అందరికి ఒక టైం పెట్టారండి. ఈ టైంలో అందరూ ఏ పని ఉన్నా దాన్ని వదిలేసి వచ్చి భోజనంలో కూర్చోవాలని అందరు కలిసి భోజనం చేసేవారండి.
ఆయన అందరితో భోజనం చేసేవారు కలిసి, పని వాళ్ళందరితో.
అయితే ఆయన గొప్పతనం ఏంటంటే, తను ట్రీట్మెంట్ తీసుకున్న డాక్టర్ ఎవరైతే ఉన్నారో తన ఇంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఆ డాక్టర్తోనే, పెద్ద డాక్టర్ గారితోనే ట్రీట్మెంట్ అండి. ఇప్పుడు సహజంగా మనం చూస్తూ ఉంటే ఒక పెద్ద ఆయనకి పెద్ద డాక్టర్ గారు ఉంటారు, అలా ఉంది.
అవును.
అలాగే మళ్ళీ శోభన్ బాబు గారు కాలనీ కట్టించారండి. ఆయన ప్రత్యేకంగా ఆ కాలనీ కట్టించారంటే ఎంతో మందికి ఇల్లు కట్టించారండి. లేదు అన్న వాళ్ళకి తెలియకుండా మళ్ళీ ఆయన పేరు నేను ఇచ్చానని ఎవరికి చెప్పొద్దు అని మరి ఇచ్చారండి. అయితే ఒక ముఖ్యమైన సన్నివేశం ఏంటంటే, మొట్టమొదట్లో ఆయన సినిమా ఫీల్డ్కి వచ్చినప్పుడు రాజనాల గారు మంచి విలన్, ఆయన మంచి ఫేమస్ అండి విలన్ రాజ.
అవును, రాజనాల గారు.
అయితే ఆయనకి ఈయనకి శోభన్ బాబు గారికి విలన్ రాజనాల గారికి ఒక సన్నివేశంలో గదా యుద్ధం ఫైట్ ఏదో సన్నివేశం జరుగుతుందండి.
రాజనాల గారికి
జరుగుతున్నప్పుడు మరి అప్పట్లో మరి ఈయన శోభన్ బాబు గారు కొత్త కదండి, దాని మీద ఆయనకి ఇక్కడ నొసలకి దెబ్బ తగిలింది. తగిలి బ్లడ్ వస్తుందంటే అప్పుడు రాజనాల గారు కోపం పడి, ఎవడాడు ఆయన ఎవరు తీసుకొచ్చాడు ఆయన అవతల పొమ్మనండి అని పాపం కోప్పడ్డారండి. కోప్పడితే అప్పుడు శోభన్ బాబు గారు ఇంక వాళ్ళతో నా పని అయిపోయింది, ఇక నన్ను పంపించేస్తారని.
ఆయన హీరోనా మూవీలో? హీరోనా ఆయన?
ఆ హీరో కాదండి, ఏదో చిన్న పాత్ర చేస్తున్నాడు.
ఓకే, అప్పుడు చిన్న పాత్ర స్టార్టింగ్ లో.
అప్పుడు ఎవరు తీసుకొచ్చారో అతలు పొమ్మనండి అని చాలా కోప్పడ్డారండి. కోప్పడ్డారు, అక్కడ ఆ సీన్ అయిపోయింది. తర్వాత తర్వాత ఆయన మంచి పాపులర్ అయ్యారు, మంచి ఇది అవ్వాక, మంచి స్టార్ అవ్వాక ఒకనొక టైంలో రాజనాల గారు రోడ్డు అమ్మట నడిచి వెళ్తున్నారు. అప్పుడు రాజనాల గారు మొత్తం అన్ని ఆస్తులు అన్నీ పోయి ఆయన మామూలు
అవును, బాగా డ్రింక్ చేసి పోగొట్టుకున్నాడు.
అయిపోయి సామాన్య మానవుడిలాగా అయిపోయారు. అప్పుడు శోభన్ బాబు గారు కారులో వెళ్తా చూసి ఆయన్ని కారు ఎక్కమని కారు ఎక్కించుకున్నారు. కారు ఎక్కించుకుని కవర్లోను అమౌంట్ పెట్టి మీరు రూమ్కి వెళ్ళి చూసుకోండి అని చెప్పారంట. చెప్పేటప్పటికి ఈయన రాజనాల గారు రూమ్కి వెళ్ళి కవర్ ఓపెన్ చేసి చూశారంట. అప్పట్లో 25,000 ఉందంట. ఆశ్చర్యపోయారంట.
ఓకే.
రాజనాల గారు ఇంటర్వ్యూలో ప్రతి ఇంటర్వ్యూలో ఈ మాట చెప్పి తీరి కళ్ళంట నీళ్లు తెచ్చుకునేవారంట. ఆయన యొక్క గొప్పతనం ఇలా ఉంటుందని నేను అనుకోలేదు. అప్పట్లో ఫస్ట్లో నేను తిట్టాను, ఎవరైనా సరే అది కోపం పెట్టుకుని నన్ను అసలు పలకరించరు. అలాంటి మంచి మనసున్న వ్యక్తి కాబట్టి నన్ను పిలిచి కారు ఎక్కించుకుని నాకు అంత డబ్బు ఇచ్చారు అని శోభన్ బాబు గారి గొప్పతనాన్ని ఆయన ఎంతో కళ్ళంట నీళ్లు తెచ్చుకుని మరీ చెప్పేవారంట. అలాంటివి చాలా అండి. ఆయన తెలియని దానాలు చేసి ఎన్నో ఉన్నాయండి. ఇప్పుడు శోభన్ బాబు గారిని చాలామంది కొందరు అంటుంటారంటే తెలియని వాళ్ళు, ఆయన పేనస్గా ఉంటారంట. పేనస్గా ఎందుకుంటారో, ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చేవారండి. ఇప్పుడు మనకు డబ్బు ఉంది కదా అని రోడ్డంట పోయేవాడిని కేకేసి మనం ఏం డబ్బు పంచిపాడు. ఆపదను కనిపెట్టి ఎవరు ఆపదలో ఉన్నారో అది ఎక్కడ ఉపయోగపడద్దో అక్కడ ఇస్తేనే దాని ప్రయోజనం. లక్షలు ఉన్నాయి కదండి, దారిలో పారబోయం కదండి, ఉపయోగించాడు ఆయన, అలా ఉపయోగించాడు.
ఓకే.
అలాగే మరి ఫ్యామిలీ విషయానికి వస్తే ఎవరైనా ఆయన హోదాకు తగ్గటువంటి అబ్బాయిలను పెళ్లి చేసుకుంటారు. ఆయన హోదాకి తక్కువలో ఉన్నటువంటి అబ్బాయిల్ని వారి అమ్మాయిలకి ఇచ్చి ఆయనకి సమానమైన హోదాకి తీసుకొచ్చి అమెరికా పంపించి డాక్టర్లను చేసి అంత హోదాలో చేసుకొచ్చారు. అది గొప్పతనం అన్నమాట, మంచితనం. పెద్దవాళ్ళని తీసుకొచ్చిన దానికంటే చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని చేశాడు ఆయన. అలాగే శోభన్ బాబు గారికి కర్నూలులో విగ్రహం ఉందండి. మరి ఫ్యాన్స్ అందరు కలిసి విగ్రహం కట్టారు.
అవును.
సుధీర్ బాబు గారు అని కర్నూలులో ఒక ఆయన ఉన్నారు, ఎమ్మెల్సీ చేశారు ఆయన. ఆయన అక్కడ బాబు గారు అభిమాని అనమాట. అలాగే మన రాజమండ్రిలో గోదావరి గట్టుని శోభన్ బాబు గారి విగ్రహం, విజయవాడలో సెంటర్లో కూడా శోభన్ బాబు గారి విగ్రహం ఉంది. చాలా చోట్ల శోభన్ బాబు గారి విగ్రహాలు పెట్టి నిజంగా విగ్రహం పెట్టేసి వదిలేయటం కాదు, అక్కడ అన్నదానాలు చేయటం, మళ్ళీ రోజుకొక దండ వేయటం, మరి పువ్వులు పెట్టడం, అలాంటి అభిమానులు ఎక్కడ ఆయన విగ్రహం ఉందో అక్కడ పూజ చేసేటువంటి అభిమానులు అందరూ ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఉండొచ్చు, కానీ బాబు గారి విషయం చెప్తున్నాను నేను. బాబు గారు, శోభన్ బాబు గారు ఆయన పూజింపబడుతున్నాడు. ఆయన ఓల్డ్ అవ్వాక మరి మహేష్ బాబు గారికి ఫాదర్ క్యారెక్టర్ చేయమని ఎవరో డైరెక్టర్ గారు వెళ్ళి అడిగితే నేను ఇంకా చేయనండి, నేను ఓల్డ్ క్యారెక్టర్లు చేయనని ఆయన అంటంలో అప్పుడు నాజర్ గారు చేశారు ఆ క్యారెక్టర్.
ఏ మూవీ అండి?
మహేష్ బాబు గారిది అతడు ఏదో ఉందండి, పోకిరి అనుకుంటా.
అతడు పోకిరి అనుకుంటా. అప్పటికున్నారా ఆయన? లేరా అనుకుంటా పోకిరి.
అయ్యో ఉన్నారండి, ఉన్నారు.
ఆయన చనిపోయింది ఎప్పుడండి? 2009 కదండి?
8 అండి, 8 అండి.
8. సో అప్పుడే పోకిరి వచ్చింది, అంతకుముందే.
వాణిశ్రీ గారును శారదా గారు నటించారు కదా, ఆ మూవీలో ఏమండి ఆవిడ వచ్చింది. ఆ మూవీ నుంచి లాస్ట్ అండి.
ఎందుకు ఆయన హీరోగానే ఉందాం అనుకున్నాడా? అంటే హీరోగానే నటించాలి, వేరే క్యారెక్టర్ వద్దనుకున్నాడు ఆయన?
అందాల నటుడు, సోగ్గాడు, అందగాడు అని అన్నారు.
అందంగానే కనిపించాలి స్క్రీన్ పైన,
నేను అందంగానే ఉండాలి కదా, ఓల్డ్ గెటప్స్ అంటే గడ్డం మాసిపోయి ముసలోడు అయిపోయినట్టు ఏదో తీస్తుంటారు, చెయ్యాలి, యాక్ట్ చేయాలి. అలా ఎందుకు అందరిలో నేను అందంగా అందరిలో ముద్ర పడ్డదే, ఆ ముద్ర అలాగే ఉండాలని ఆయన మనసులో అటువంటిది పెట్టుకున్నారు, అలా చేశారు.
గ్లామరస్ గానే ఉండాలి. కానీ ఆయన 2000 తర్వాత చివరి రోజుల్లో అంటే ఈ సినిమాలకి గుడ్ బై చెప్పేసి ఆయనకు ఆయనే రిటైర్మెంట్ ప్రకటించుకున్నాడు.
అవునవును
నార్మల్ గా చూసుకుంటే ఒక ఆర్టిస్ట్ కానీ ఏ క్యారెక్టర్ అయినా చేయడానికి రెడీగా ఉంటారు ఆయన లాస్ట్ స్టేజ్ వరకు కూడా.
అవునవును
అలాంటి శోభన్ బాబు గారు ఆయనే రిటైర్మెంట్ ప్రకటించుకున్నారు.
అవునవును.
అలాగే కొద్ది రోజులు ఆయన చనిపోయి ఒక 6 years ముందు వరకు కూడా ఆయన ఇంట్లోనే ఉన్నారు. కేవలం ఇంటి వాళ్ళనే కలుస్తుండే, కుటుంబ సభ్యులని, బయటి వారికి కనిపించేవారు కాదు.
అవును.
ఒక మానసిక వ్యాధితో బాధపడ్డాడు ఆయన అని చెప్పి అంటారు.
అని అనుకుంటారండి. మరి అది ఎంతవరకు అనేది మనకు తెలియదు.
మీరు చాలా క్లోజ్ గా ఉన్నారు కదా వాళ్ళ కుటుంబ సభ్యులకి.
<chuckles> క్లోజ్ ఏం లేదు, బాబు గారు ఇలా ఉన్నానని ఒకసారి పిలిచారు తప్ప మరి ఇంటికి వెళ్ళి మనం వారితో క్లోజ్ ఏం లేదు.
వాళ్ళ కుటుంబ సభ్యులను ఎప్పుడు కలిసారు మీరు?
మానసికం బాబు గారు అబ్బాయి కరుణ్ శేష్ గారు బర్త్డేకి వెళ్ళి కలిసారండి.
ఓకే. వాళ్ళు పిలిపించారా, మీరే వెళ్ళారా సర్ప్రైజ్ ఇద్దామని?
తర్వాత లేదండి, హైదరాబాద్లో బాబు గారు ఫ్యాన్స్ అసోసియేషన్లో మెంబర్ అయినటువంటి ఒక జగదీష్ గారు, మురళీగౌడ్ గారు అన్న ఆయన నన్ను తీసుకెళ్లారండి.
ఓకే.
తీసుకెళ్ళి బాబు గారు అబ్బాయికి పరిచయం చేశారు. దాంతో ఆయన ఎంతో చాలా సంతోషించి అచ్చు నాన్నగారు లాగా ఉన్నారన్నారు. అంతే తప్ప అలాగే మళ్ళీ బాబు గారు అమ్మాయి గారు అబ్బాయిది మ్యారేజ్ అవుతుంది, మనవడిది, శోభన్ బాబు గారు మనవడిది విజయవాడలో మ్యారేజ్ అవుతే నన్ను పిలిచారండి. వెళ్ళాను. విష్ణు గారు వాళ్ళ అల్లుడు గారు ఒక ఆయన, అబ్బాయి పెళ్ళి మ్యారేజ్కి నన్ను పిలిస్తే నేను బాబు గారు గెటప్ వేసుకెళ్ళాను.
ఓకే.
వెళ్తే అక్కడ ఉన్న వారు అందరూ కూడా ఎంతో ఆనందపడ్డారు. మళ్ళీ ఈ పెళ్లిలో శోభన్ బాబు గారిని మేము చూస్తున్నామని బంధువులు చుట్టాలు వాళ్ళు ఏమవుతాడో ఆ వరుసలతో మా మామయ్యని చూసినట్టు, మా అన్నయ్య చూసిన, మన తమ్ముడు చూసి ఇలా ఇలా చెప్పుకొచ్చారు.
ఫొటోస్ దిగారు, మళ్ళీ ఫొటోస్ దిగారు.
ఫోటోలు 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఫోటోలు దిగుతూనే ఉన్నారండి. అలా ఆశ్చర్యం అండి, చాలా విచిత్రం. అయితే అక్కడ మద్రాసు నుంచి వచ్చిన ఆవిడ అక్కడ ఫుడ్ ప్రొడక్షన్ చేస్తుంది. ఆవిడ కూడా వచ్చి ముందు నేను ఆవిడ ఫోటో దిగింది. టైలర్ గారు, ఇలా మొత్తం మద్రాసు నుంచి చాలా మంది వచ్చారండి. అందరు కూడా ఫోటోలు దిగారు.
ఓకే.
ఫోటో తీసి మళ్ళీ మాకు ఈ పెళ్లిలో శోభన్ బాబు గారు లేరు అనే లోటు మళ్ళీ మీ దగ్గర కనిపించి అని అన్నారు.
లేకుండా చేశారు.
విష్ణు గారు వాళ్ళ అల్లుడు గారు కూడా, ఏమండి మీరు పెళ్లి కొడుకు కూడానే ఉండండి, మాతోనే ఉండండి అని ఆ పెళ్లి పందిట్లోకి మండపంలోకి ఆ బృందం అంతా వెళ్తాం కదా, సన్న మేళతాళాలతో పెద్దలతో వెళ్తాం కదా, అప్పుడు పెళ్లి కొడుకు గారు, తండ్రి, నేను, తల్లి, మేము నలుగురు కలిసి వెళ్ళాము. కూడానే ఉండమన్నారు ఆయన. చాలా సంతోషించారండి వారి ఫ్యామిలీ అంతా. మళ్ళీ అంటే డూప్స్ ఉంటారు కానండి, ఇంత ఇలా రియల్గా ఉండరు,
మీరు కూడా ఆయనలాగే చాలా రిజర్వ్డ్గా ఉన్నారు, అంటే చాలా క్రమశిక్షణగా ఉన్నారు చూస్తుంటే.
ఇంత అవునండి. అయితే ఇది ఉంటారు కానీ ఇలాగ వేరే వాళ్ళు ఇలా ఎవరు ఉండరండి, మీరు వచ్చి మళ్ళీ ఆయన వచ్చినట్టే ఉందని ఎంతో ఆనందపడ్డారండి. మళ్ళీ అక్షంతలు కూడా ఏమన్నారు నన్ను, అక్షంతలు వేసాను, ఫోటో తీసుకున్నారు, వీడియో కూడా తీశారు.
ఓకే.
చాలా సంతోషం.
సార్, మీరు శోభన్ బాబు గారి విషయం బాగా మాట్లాడుతున్నారు. మీరు అలా చూస్తుంటే కూడా శోభన్ బాబు గారు నిజంగా నేను చూస్తున్నానా లుక్ అనిపిస్తుంది. అంటే రియల్ గా మీరు వచ్చినప్పుడు నాకు అంత అనిపించలేదు, కానీ గెటప్ లో చూస్తే నిజంగా అసలు ఒక పెద్ద హీరోని నిజంగా చూస్తున్నానన్న ఫీలింగ్ కలుగుతుంది.
అదే
ఇలా ఎంతమంది చెప్పినారు మీకు?
చాలా మంది శోభన్ బాబు గారు గెటప్పు వేసేస్తే ఈ ఏంటయ్యా నువ్వు శోభన్ బాబు గారు ఏంటి అని అన్న వాళ్ళు ఇప్పుడు ఎవరు కనిపించలేదు. అచ్చు ఆయనలాగా ఉన్నావని చెప్పి అందరూ నాతో ఫోటోలు దిగిన వారు చాలా మంది ఉన్నారు. అది నా అదృష్టం.
అయితే శోభన్ బాబు గారు నేను కలిసానండి. శోభన్ బాబు గారిని కలవడం మంచి అదృష్టం. అందుకని ఇప్పుడు ఏంటంటే ఏదో రాముడు కాలి తగిలి రాయి అహల్య అయినట్టు ఆ శోభన్ బాబు గారి యొక్క చెయ్యి తగిలి నాకు బాబు గారి రూపం మరింత పెరిగింది. మరి నేను చాలా అదృష్టం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.